Welcome to the A P Farmer. మనం ఇప్పుడు చూస్తున్నది భూమి యొక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నమాట. ఇవి మనకు భూమి ఇతరులకు అమ్మినా మనం భూమి కొన్నా కానీ ఇలాంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అనేది మనము రాతపూర్వకంగా రిజిస్టర్ ఆఫీస్ వాటి యొక్క దారులు, వాటితో పాటు అమ్మిన వారి వివరాలు, వారి యొక్క డోర్ నెంబర్తో సహా వారి అడ్రస్, ఆధార్ కార్డు నెంబరు, మరియు కొన్నవారి వివరాలు, మరియు వారు వాళ్ళు ఎప్పుడు కొన్నారు, వారి యొక్క డాక్యుమెంట్ నెంబర్స్, ఇందులో గల సాక్షులు ఎవరు, అదేవిధంగా ఆ భూమికి సంబంధించిన ఇంకా ఎక్స్ట్రా విషయాలు ఏవేవి ఉన్నాయి, ఇవన్నీ మనకు పూర్తిగా తెలుస్తాయన్నమాట. ఓకే, ఇవన్నీ విషయాలు అనేది ఈ డాక్యుమెంట్లో తెలుస్తుందన్నమాట. ఇలాంటి డాక్యుమెంటు మన మొబైల్లో నుంచి కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే వీటిని మనం ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా మనము ఇలాంటివి మన మొబైల్ నుంచి తీసుకోవాలి, తెలుసుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుంటే, ముఖ్యంగా మనం ఫస్ట్ మన మొబైల్లో registration dot A P dot G O V dot in అనేది మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన లింక్. అదేవిధంగా దీన్ని మనము ఈ డాక్యుమెంట్స్ మనం తెలుసుకోవాల్సి ఉంటే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే సర్టిఫైడ్ కాపీ అంటారనమాట. సర్టిఫైడ్ కాపీ అంటే మీరు చూడొచ్చు, registration dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో ఈ విధంగా రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక వెబ్సైట్ ఉంటుంది. ఇందులో మనం ఈ విధంగా మనం జూమ్ చేసినట్లయితే మొబైల్లో ఇక్కడ న్యూ ఇన్స్టిట్యూట్స్ దగ్గర ఇక్కడ ఆన్లైన్ ఈసీ, ఆన్లైన్ సీసీ ఉన్నాయన్నమాట. ఇక్కడ గమనించవచ్చు. మీరు ఆన్లైన్ సీసీ దగ్గర క్లిక్ చేయాలి. ఆన్లైన్ ఈసీ అంటే మీరు ఈసీ అనేది మీరు తెలుసుకోవచ్చు. ఆన్లైన్ సీసీ అనే దగ్గర క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు వచ్చేసి మీ డిస్టిక్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మీ డిస్టిక్ కడప అయితే కడప, లేదంటే చిత్తూరు అయితే చిత్తూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అని క్లిక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ఎస్ఆర్ఓ లొకేషన్, మీ ఎస్ఆర్ఓ లొకేషన్ అంటే రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనమాట. ఎస్ఆర్ఓ అంటే సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అనేది మీరు చూపిస్తాను ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ సంబంధించి. ఇప్పుడు సపోజు కడప డిస్టిక్లో ఒక ఎస్ఆర్ఓ అనేది మీకు సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయితే మీకు డాక్యుమెంట్ నెంబర్ అనేది తెలిసి ఉండాలన్నమాట. ఆ డాక్యుమెంట్ నెంబరు మరియు ఆ రిజిస్టర్ అయిన సంవత్సరం అనేది తెలిసి ఉండాలి. ఇక్కడ ఇచ్చాను ఎగ్జాంపుల్గా. తర్వాత ఇక్కడ క్యాప్చా అనేది మీరు కరెక్ట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఇవ్వబడిన nine double zero seven two మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్చా అనేది రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేయాలి. సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తానే మనకు వాటికి సంబంధించిన డీటెయిల్స్ మరియు డిపార్ట్మెంట్ ట్రాన్సాక్షన్ ఐడి మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ కింద సర్టిఫైడ్ కాపీ డౌన్లోడ్ ఉంటుందన్నమాట. ఆ సర్టిఫైడ్ కాపీ డౌన్లోడ్ దగ్గర ఇక్కడ క్లిక్ హర్ అని ఉంటుంది. దాన్ని ఒకసారి అట్లా క్లిక్ చేసేస్తారు.
మీరు డౌన్లోడ్ అనేది క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఈ విధంగా డౌన్లోడ్ అయ్యి ఈ సర్టిఫైడ్ కాపీస్కి సంబంధించి మొత్తం మీకు ఇక్కడ చూపించినట్టుగా, ఉదాహరణకి మీకు ఇక్కడ చూపించినట్టుగా ఈ విధంగా అయితే మీకు పూర్తిగా డౌన్లోడ్ అవుతుంది. ఓకే, ఇది విక్రయ దస్తావేజు. ఎంత అమ్మారు, ఎవరు అమ్మారు, వాళ్ళ అడ్రస్ ఏంటి, వాళ్ళ ఆధార్ కార్డు ఏంటి, ఎవరు కొన్నారు, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఇందులో సాక్షులు ఎవరు, ఎప్పుడు కొన్నారు, డాక్యుమెంట్ నెంబర్ ఏంటి, ఇందులో దారులు లాంటివి సంబంధించి ఏమున్నాయి, వీటి యొక్క సర్వే నెంబర్లు అన్ని పూర్తి వివరాలు అనేది మనకు ఈ విక్రయ దస్తావేజులు అనేది మనకు తెలుస్తాయన్నమాట. దీన్ని మన సర్టిఫైడ్ కాపీ అని కూడా పిలవడం జరుగుతుంది. దీని ద్వారా మన మొబైల్లో మనం ఈజీగా మనం ల్యాండ్ని కొనాలన్నా, ఏదైనా ల్యాండ్ గురించి మనం తెలుసుకోవాలన్నా ఆ డాక్యుమెంట్ నెంబర్ ద్వారా ఈ విధంగా అయితే మనము ఈజీగా మన మొబైల్లోనే వీటికి సంబంధించి పూర్తిగా తెలుగులోనే ఉంటుందన్నమాట. రాతపూర్వకంగా మనం తెలిసినట్టుగా వాటి యొక్క సాక్షి సంతకాలు ఎవరెవరు చేశారు, ఏం కథ అనేది పూర్తిగా ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఏపీ రెగ్యులర్గా అందించే మన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. Thank you.